Hi, welcome to Sudhakar sir classes. నేను మీ పాదం సుధాకర్. ఎవరైతే కొత్తగా చూస్తున్నటువంటి అభ్యర్థులు వీడియోని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైతే మీకు మీ ఫ్రెండ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. మీ నుంచి కోరుకునేది ఈ వీడియోకి ఒక లైక్, అలాగే షేర్ చేయడం. మరి నిన్న అడిగినటువంటి ప్రశ్న నిన్న అడిగినటువంటి ప్రశ్న ఇండోనేషియా రాజధాని జకార్తా నుండి ఎక్కడికి మార్చారు అని అడిగాను. సో ఆన్సర్ నుసంతర. ఇది బోర్నియా ఐలాండ్లో ఉన్నటువంటి నుసంతర అనే ప్రాంతానికి మార్చారు. నుసంతర. కారణం ఏంటంటే అక్కడ అగ్నిపర్వతాలు ఎక్కువగా, జకార్తాలో అగ్నిపర్వతాలు కానీ తుఫాన్లు కానీ ఎక్కువ పర్యావరణ సమస్యలు ఉన్నాయన్న ఉద్దేశంతో జకార్తా నుంచి నుసంతర, బోర్నియా ఐలాండ్ నుసంతరకి మార్చారు. మరి అది నిన్నటి ప్రశ్న అండి. మరి ఈరోజు టాపిక్ చూసినట్లయితే ఈరోజు టాపిక్ చూసినట్లయితే ఖనిజాలు. మనం ఇటీవలి కాలంలో అంటే మనం ఈ వారంలో చూస్తున్నాం, ఇటీవలి కాలంలో ఖనిజాలు బయలుపడుతున్నాయి. అంటే కొత్త కొత్త ఖనిజాలను కనుగొంటున్నారు. ఎక్కడంటే దేశంలో యురేనియం త్రవ్వకాల్లో ఎక్కువ బయటపడుతున్నాయి. మరి యురేనియం తవ్వకాల్లో ప్రథమ స్థానం ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అంటే కడప జిల్లాలోని పులివెందుల పులివెందుల పులివెందుల. అలాగే రెండోది యురేనియం తవ్వకాలు చూసినట్లయితే రెండోది జార్ఖండ్, మూడోది రాజస్థాన్, నాలుగోది కర్ణాటక కర్ణాటక ఇది దేశంలో యురేనియం త్రవ్వకాల్లో ప్రథమ స్థానం ఉన్నటువంటి రాష్ట్రాలు. మరి ఇటీవల కాలంలో కజకిస్తాన్లో కరాగండ అనే ప్రాంతంలో అరుదైన ఖనిజాలు గుర్తించారు. అరుదైన ఖనిజాలు దాదాపు పది లక్షల టన్నులను గుర్తించడం జరిగింది. ఇది కజకిస్తాన్లో. మరి అలాగే చైనా దేశం ప్రస్తుతం ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువగా ఖనిజాలను గుర్తించింది గుర్తించింది. అలాగే మరి లిథియం బ్లాక్లు లిథియం లిథియం బ్లాక్లు ఎక్కడ బయటపడ్డాయంటే లిథియం బ్లాక్లు జమ్మూ కాశ్మీర్ మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో బయటపడ్డాయి. జమ్మూ కాశ్మీర్ మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో లిథియం బ్లాక్లు మరియు మోనాజైట్ నిల్వలు కూడా బయలుపడ్డాయని చెప్తున్నారు. మరి ఖనిజం అంటే ఏమిటి? ఒకటి లేదా అంతకన్నా ఎక్కువగా మూలకాల యొక్క భూపటలంలోని రసాయనాల సమ్మేళనాలనే ఖనిజాలు అంటారు. అంటే భూగర్భంలో ఉన్నటువంటి, భూపటలంలో ఉన్నటువంటి భౌతిక రసాయనాల సమ్మేళనాలనే ఖనిజాలు అంటాం. సో యురేనియం నిల్వలు ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్, రాజస్థాన్, కర్ణాటక, లిథియం జమ్మూ కాశ్మీర్, ఛత్తీస్గఢ్, అలాగే ఇప్పుడు కజకిస్తాన్లోని కరగండ అనే ప్రాంతంలో కూడా ఖనిజాలు బయలుపడ్డాయి. ఇవి కరెంట్ అప్డేట్, ఇటీవల కాలంలో వార్తల్లో నిలిచినటువంటి ఖనిజాలు. మరి రేపటి ప్రశ్న, ప్రపంచంలో నాణ్యమైన అధిక పరిమాణంలో బెరైటీస్ అంటే ముగ్గురాయి నిల్వలు, బెరైటీస్ నిల్వలు ఎక్కడ లభ్యమవుతున్నాయి? మళ్ళొకసారి క్వశ్చన్ రిపీట్, ప్రపంచంలో నాణ్యత గల అధిక పరిమాణంలో గల బెరైటీస్ నిల్వలు, ముగ్గురాయి నిల్వలు ఎక్కడ లభ్యమవుతున్నాయి? సమాధానం రేపటి వీడియోలో చూడండి. అలాగే ఇప్పుడు ఎవరైతే మీరు వీడియోలు చూస్తున్నారో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ నుంచి కోరుకునేది ఇతర ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. సో మళ్ళీ రేపటి క్వశ్చన్తో మళ్ళీ కలుద్దాం. Thank you.